Hello guys, welcome back to my channel. This is Yakub Vlogs. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా బ్యాచిలర్ రూమ్ ఎట్లుంటుందో చూపిద్దామని ఒక చిన్న వీడియో. సో ఎన్నో కష్టాలు, ఎన్నో కలల మధ్య బ్రతుకుతున్న ఈ చిన్న బ్యాచిలర్ రూమ్ని మీకు చూపిద్దామని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, రెడీ స్టార్ట్. సో రూమ్ అయితే చూద్దాం. భయపడొద్దు మా, ముందే చెప్తున్నా, రూమ్ మీరు అనుకున్నంత నీట్గా అయితే ఉండదు. చూడండి, ఇవి హ్యాంగర్స్, 3 మెంబర్స్కి 3, ఈ బెడ్స్ 4. రూమ్కి నలుగురు కాబట్టి ఒక ఆయన వెళ్ళిపోయిండు. సో మేము ముగ్గురమే ఉంటాం. సో అవి చెద్దర్లు అన్నీ అట్లనే ఉన్నాయి. అవైతే 4 సెల్ఫ్లు, నలుగురికి 4 సెల్ఫ్లు ఉంటాయి. కింద ఆయన వెళ్ళిపోయిండు కాబట్టి ఖాళీ. సో ఇక్కడ చూడండి, ఇది మా నా మైక్, నేను యూజ్ చేసే మైక్. జస్ట్ ఇది వచ్చేసి 450, చీప్ రేట్ కానీ బెస్ట్ ఉంటుంది. ఇప్పుడు నా వాయిస్ వింటున్నారు కదా, సో ఇదే అది. ఇది మీలో ఎవరైనా కొనాలనుకుంటే చూడండి, ఇది కొనుక్కోండి, చాలా బెటర్. బిగినర్స్కి అయితే చాలా బెటర్. ఎందుకంటే తొందర స్టార్టింగ్లోనే అంత అమౌంట్ మనం పెట్టాల్సిన అవసరం లేదు. దేనికైనా ఏ గ్యాజెట్స్ మీద అయినా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. తక్కువ ధరలోనే మంచిగా దొరుకుతుంది మీకు. అండ్ క్వాలిటీ కూడా బాగానే ఉంది, నేను యూజ్ చేస్తున్నా కదా. అండ్ అలాగే వచ్చేసి ఇది మా ఫ్రెండ్స్ సెల్ఫ్లు 2. ఇక్కడ వచ్చేసి పెన్స్, బ్రషెస్ అవన్నీ పెట్టుకుంటారు. అండ్ ఇది కూడా స్పీకర్ బాగా పనిచేస్తుంది, ఎంజీ క్వాలిటీ అయితే భలే ఉంటుంది, బాగా వస్తుంది సౌండ్ అయితే. అండ్ ఇక్కడ ప్లేట్స్, ఇది మా ఫ్రెండ్ది, ఇది మనది. ఈ పైన సెల్ఫ్ వచ్చేసి మనది, చాలా ఉంటాయి ఐటమ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి గ్రోసరీ విషయానికి వస్తే లేయర్ షార్ట్, ఇది ఎవరు కొట్టుకున్నారో ఎప్పుడు అయిపోయిందో అస్సలే తెలియదు, కంప్లీట్ అయిపోయింది. ఇది డ్రీమ్ బై ఫైర్, ఇది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇది వచ్చేసి ఆల్మండ్ ఆయిల్, ఇది దగ్గర పడ్డది. అండ్ ఇది వచ్చేసి డెనివర్. ఓ నో, అసలు మా రూమ్లో అసలు ఐటమ్స్ లేవు, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అసలు ఎప్పుడు కంప్లీట్ అయిపోతాను కూడా అర్థమైతలేదు, చాలా తొందర అయిపోయింది ఈ లేయర్ షాట్ అయితే. రీసెంట్గానే తెచ్చినట్టు గుర్తు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి, చిన్న పిల్లల ఐటమ్స్. ఏమో మా చిన్న చిన్న సరదాలు ఉంటాయి, మా అంత పెద్ద అయితే ఏముండయి. చూడండి టామ్ అండ్ జెర్రీ, ఇది తెలియని వాళ్ళు అయితే అసలు ఎవరు ఉండరు. ఇది పీకా, నైట్ టైం హాస్టల్లో ఆట ఆడుకుంటాం నిలువుది. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, లాక్ అండ్ కొన్ని ఐటమ్స్, జెండు బామ్ చాలా ఉంటాయి. సో ఇది లయన్ హాల్ని, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు పంపించే పచ్చళ్ళు. సో అవి కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అయితే అన్ని క్లీన్ చేయాలి. సో ఇక్కడైతే వచ్చేసి చూడండి, పౌడర్ డబ్బా. పౌడర్ డబ్బా అయితే కంప్లీట్ కాదు మా, ఎందుకంటే మా రూమ్లో పౌడర్ యూజ్ చేసేది నేను ఒక్కడనే. సో అందుకే పౌడర్ ఎప్పటికీ నిండుగానే ఉంటుంది, కంప్లీట్ అయితే కాలే. చూడండి, పౌడర్ ఒకటైతే నిండుగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి నా ల్యాప్టాప్ చార్జర్ సంథింగ్ అన్నీ ఉంటాయి. సో పైన వచ్చేసి అయితే ఓన్లీ పెద్ద పెద్ద బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేస్తాం, ఎందుకంటే మేము ఫంక్షన్స్కి లేకుంటే ఇంటర్వ్యూస్కి ఎటైనా వెళ్తే ఉంటాయి కదా ఫార్మల్ షర్ట్స్, పాయింట్స్ అలాంటివి, అవి ఎందుకు అనేసి అందులో అయితే పెట్టేసాం. సో అది మొన్న మా ఫ్రెండ్ రీసెంట్గా బ్యాగ్ కొన్నాడు, వాడు బ్యాగ్ పట్టుకుని వెళ్ళిపోయాడు, కానీ ఆ డబ్బా అయితే మా దగ్గరనే ఉంది ఇంకా. సో అందులో అయితే ఏదో ఒకటి వేస్తాం, చెప్పులు అవి ఇవి వేసి అలా పెట్టేస్తాం. సో ఇది బ్యాగ్, ఫార్మల్స్ ఉంటాయి అన్నమాట అన్నీ. సో అవి డైలీ యూస్ కింద పెడితే ఎందుకు, వైట్ షర్ట్స్ కొంచెం మరకలు అంటుతాయని పైన పెట్టేసి అయితే క్లోజ్ చేసేసాం. సో ఇక్కడ వచ్చేసి చూడండి బుక్స్, మా ఫ్రెండ్ బీటెక్ బుక్స్. ఇదండి సంగతి. చిన్నగా కొంచెం బాగుంటుంది రూము, అంటే ఏది బాగుంటుంది కానీ మనం అడ్జస్ట్ అవ్వాలి, అదే లైఫ్ అన్నమాట. ఇది నా లాస్ట్ బెడ్, నేను లాస్ట్లో ఉంటాను. సో అక్కడ నుంచి ఇది నా లాస్ట్ బెడ్. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ బుక్. సో ఇందులోనే నేను అనుకున్నది తోచింది రాసుకుంటాను. ఇక స్క్రిప్ట్ అయినా ఏదైనా అన్నీ ఇందులోనే రాస్తాను. చూడండి, బుక్, ఫేవరెట్ బుక్ ఇది. స్క్రిప్ట్ అయినా అన్నీ రాసుకుంటాను ఇందులోనే. సో పక్కకి ఒక చిన్న మోటివేషన్ కూడా చూసుకోండి. డోపమైన్ అంటే తెలుసు కదా మీ అందరికీ, సో నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఒక చిన్న మోటివేషన్ కావాలి కదా, సో అందుకే ఇది ఒకటి రాసుకున్నాను. మ్యాక్సిమం 9 కల్లా పడుకోవడానికి ట్రై చేస్తున్నాను. సో అందులో మెన్షన్ చేసింది చూడండి, ఫిక్స్ బెడ్ టైం రొటీన్ అని. సో ఆ విధంగా మెయింటైన్ చేస్తున్నాను. సో అది బ్యాచిలర్స్ అంటేనే అడ్జస్ట్, మనం అడ్జస్ట్ అయ్యేంత ఎవరు అడ్జస్ట్ కాలేరు అసలు. నిజంగా ఫ్యామిలీ కోసం చాలా అడ్జస్ట్ అయ్యి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉంటాం. సో మర్చిపోయినా, అది మన అటాచ్డ్ బాత్రూమ్. సో ఇదండి. సో చూసారుగా మామ, ఇదే మా రూమ్. వీలైతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Love you guys, bye.